ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న కేఆర్ క్రైమ్ న్యూస్ కు స్వాగతం.
ओ हाथ भर के बैठने से क्या भला कुछ होता है? लकीरों को दिखा कर जोर बाजू होता है। हिम्मत मर्दाना हो खुदा भी होता है। क्या जमाने को दिखा दे खुद में दम क्या होता है।
అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా బాపట్ల జిల్లా సూర్యలంక అలాగే పాండురంగాపురంకి వచ్చేటువంటి భక్తులు, టూరిస్టులు అందరికీ కూడా బాపట్ల సూర్యలంక బీచ్ మరియు పాండురంగాపురం బీచ్లు కూడా క్లోజ్ చేసాం, నిషేధించబడిందని క్లోజ్ చేసామని తెలియపరచడానికి చింతిస్తున్నాం. కారణం ఏంటంటే ఈ మధ్య వచ్చినటువంటి మొంథా తుఫాను సందర్భంగా వీచినటువంటి గాలులకి సూర్యలంక బీచ్ ప్రాంతంలో లోతైన గుంటలు ఏర్పడ్డాయి. అవి బయటికి మనకు తెలియట్లేదు. ఈరోజు ఫిషరీస్ డిపార్ట్మెంటు, స్విమ్మర్స్ వీళ్ళ ద్వారా తెలుసుకొని అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. దాని మీద జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిర్ణయం తీసుకొని తాత్కాలికంగా సూర్యలంక బీచ్ మరియు పాండురంగాపురం బీచ్లు అలాగే చీరాల్లో ఉన్నటువంటి బీచ్లు కూడా క్లోజ్ చేయడం జరిగింది. తదుపరి మళ్ళీ fisheries department, revenue department, police department వారు తనిఖీలు నిర్వహించి ఆ ప్రాంతం అంతా కూడా వెరిఫై చేసిన తర్వాత అనుకూలంగా ఉన్నప్పుడు మరలా ఎప్పుడు ఓపెన్ చేస్తామనేది తెలియపరుస్తామని తెలియపరుస్తున్నాం మీడియా మిత్రుల ద్వారా. దీనికి సహకరించాలని గుంటూరు నుంచి, పల్నాడు నుంచి వచ్చేటువంటి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు అందరూ కూడా సహకరించాలని కూడా కోరుతున్నాం. దీనికి సంబంధించి చెక్ పోస్టులు కూడా మేము సూర్యలంక ఫ్లైఓవర్ బ్రిడ్జి దగ్గర ఒకటి, అలాగే ఎయిర్ ఫోర్స్ స్టేషన్ దగ్గర ఒకటి ఏర్పాటు చేసి ఎవరిని కూడా లోపలికి అనుమతించట్లేదు. ఇప్పుడు అలల ఉధృతి కూడా ఎక్కువగా ఉంది. మరలా నాలుగో తారీఖున మళ్ళీ తుఫాన్ అని కూడా అంటున్నారు. వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలంగా లేనందున ఈ నిర్ణయం తీసుకొని దీనికి ప్రజలందరూ కార్తీక మాసం సందర్భంగా భక్తులందరూ కూడా సహకరించాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
अरे बाप रे, देखो देखो, अरे देखो, बंदर मार रहा है मगरमच्छ को। छोड़ा छोड़ा, भाग गया। बचा लिया हिरन को।